రైట్, మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. భద్రతా పనుల కారణంగా వివిధ ఎక్స్ప్రెస్ రైళ్లను తాత్కాలికంగా రద్దు చేయాలనే నిర్ణయంపై దక్షిణ మధ్య రైల్వే వెనక్కు తగ్గింది. జన్మభూమి, సింహాద్రి, రత్నాచల్ ఎక్స్ప్రెస్లతో పాటు మరికొన్ని రైళ్లను రద్దు చేస్తున్నట్లు తొలుత ప్రకటించింది. ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి ఆగస్టు పదకొండో తేదీ వరకు వాటిని నిలిపివేస్తామని పేర్కొంది. కానీ ఈ నిర్ణయంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఫలితంగా Janmabhoomi Express ను యథావిధిగా నడిపేందుకు సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి విశాఖ లింగంపల్లి, ఇరవై ఏడు నుంచి లింగంపల్లి విశాఖ Janmabhoomi Express రైలు ప్రయాణించనున్నాయి. నేటి నుంచే చెంగల్పట్టు కాకినాడ పోర్టు సర్కార్ ఎక్స్ప్రెస్లకు సైతం యథావిధిగా నడనున్నాయి. పూర్తి అప్డేట్స్ తెలియజేయడం మా ప్రతినిధి గణేష్ సిద్ధంగా ఉన్నారు. రెడ్ గణేష్.
అంటే అర్ధాంతరంగా ఇరవై ఆరులను ఇరవై ఆరు రైళ్లను రద్దు చేయడంతో ఒక్కసారిగా రైలు ప్రయాణాల మీద ఆశ్రయం పొందేటువంటి ప్రయాణికులు నిన్నటి నుంచి రైల్వే శాఖ మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తూ విమర్శలు చేయడం జరిగింది. దీంతో దిగొచ్చినటువంటి రైల్వే శాఖ అధికారులు పలు రైళ్లను పునరుద్ధరించారు. ఇరవై మూడు నుంచి వచ్చే ఆగస్టు నెల పదకొండవ తేదీ వరకు కూడా ఇరవై ఆరు రైళ్లను రద్దు చేయడంతో రాజమండ్రి, ఏలూరు, తాడేపల్లిగూడెం, తిరుపతి, విశాఖపట్నం, సికింద్రాబాద్ ఈ రూట్లలో ఉన్నటువంటి ప్రయాణికులు ఇబ్బందులు పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. వీరు ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఆర్టీసీ మీద లేదంటే ప్రైవేట్ ట్రావెల్స్ మీద ఆధారపడినటువంటి పరిస్థితి. ఈ రద్దు చేసేటువంటి అంశం ముందుగా ప్రయాణికులకు చెప్పుంటే చాలా మంది టికెట్లను బుక్ చేసుకుని బుక్ చేసుకుని ఉండేవారు కాదు. కానీ ఒక్కసారిగా ప్రకటన చేయడంతో వాళ్ళు నిన్నటి నుంచి కూడా బుక్ చేసుకున్నటువంటి టికెట్లన్నింటినీ కూడా రద్దు చేసుకుంటూ ప్రత్యామ్నాయంగా ప్రైవేట్ ట్రావెల్స్, ఆర్టీసీ సేవలను అయితే ఆశ్రయం పొందుతున్నటువంటి సందర్భం రాష్ట్రంలో కనిపిస్తుంది. ముఖ్యంగా విజయవాడ డివిజన్ రైల్వే డివిజన్ పరిధిలో ఉన్నటువంటి నిడదవోలు, కడియం మధ్య రైల్వే అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు జరుగుతూ ఉండడంతో ఈ రైళ్లను రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ముందుగా ప్రజలకు, రైల్వే ప్రయాణికులకు సమాచారం ఇవ్వకపోవడంతో ఈ సమస్య తలెత్తింది. దీంతో నిన్న Rajahmundry city M L A Adireddy Vasu railway అధికారులు కలిసి ఒక వినతి పత్రం అందించారు. రైలు ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా కొన్ని రైళ్లను పునరుద్ధరించాలని ఆయనకు విజ్ఞప్తి చేశారు. దీంతో దిగొచ్చినటువంటి దక్షిణ మధ్య రైల్వే అధికారులు జన్మభూమి సర్కార్ ఎక్స్ప్రెస్ లను అయితే పునరుద్ధరించడం జరిగింది. Visakhapatnam Lingampalli Janmabhoomi Express రైలు ఆగస్టు పది వరకు రద్దు అయితే దీన్ని ఇవాళ నుంచే పునరుద్ధరించారు. అదేవిధంగా లింగంపల్లి Visakhapatnam Janmabhoomi Express రైలు ఆగస్టు పదకొండు వరకు రద్దు అయితే ఈ రైలును రేపటి నుంచి పునరుద్ధరిస్తూ ఉన్నారు. పుదుచ్చేరి కాకినాడ పోర్టు సర్కార్ ఎక్స్ప్రెస్ ను ఆగస్టు పది వరకు రద్దు చేస్తే దీన్ని ఇవాళ నుంచే మరొకసారి పునరుద్ధరిస్తున్నారు. ఇక కాకినాడ పోర్టు పుదుచ్చేరి సర్కార్ ఎక్స్ప్రెస్ లో అయితే ఆగస్టు పదహారు వరకు రద్దు అయితే దీన్ని రేపటి నుంచి మళ్ళీ పునరుద్ధరిస్తున్నారు. మొత్తంగా ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఈ సర్కార్ జన్మభూమి ఎక్స్ప్రెస్ ను పునరుద్ధరించారు. మిగిలినటువంటి వాటిని పనులు పూర్తయిన తర్వాత ప్రయాణికులకు అందుబాటులో తెస్తామని రైల్వే శాఖ అధికారులు చెప్తున్నారు. ఆశ.
Right Ganesh, thanks for the update.